జెడ్పీసీఓ గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి నాతోటి ప్రజాప్రతినిధులందరికీ నా హృదయపూర్వక వందనాలు. నేను ఏఎస్పేట మండల ప్రజా పరిషత్ అధ్యక్షురాలిని. అవసరం కానీ మీరు వారానికి ఒక్కసారి ఒక ట్రిప్ ఒక లోడ్ పంపించి 450 కట్టలు వస్తున్నాయి. కానీ ఫస్ట్ ఎవరైతే నమోదు చేస్తారు
అంటే మీ అగ్రికల్చర్ ఆఫీసర్ రికార్డ్ చేసింది ఇప్పుడు 3000 ఎకరాలు మాత్రమే వరి వేసినట్టుగా. మనము దానికి గాను 581 మెట్రిక్ టన్నులు అంటే 10,000 బస్తాలు మీకు ఇవ్వడం జరిగింది. ఎక్కడెక్కడ పెట్టాము కూడా నేను చదువుతాను. అన్ను సముద్రంలో 79 మెట్రిక్ టన్నులు పెట్టాము, తిరుమలలో 59 మెట్రిక్ టన్నులు, సౌత భీమవరంలో 18 మెట్రిక్ టన్నులు. మీరు అమ్మ, మీరు మండలాధ్యక్షులు, మీరు నాకు తరఫున మాట్లాడండి, మీకు ఎక్కడ అవసరమో కావాలో అక్కడ పెట్టించుకోండి. రైతులు ఎవరెవరికి రాలేదని నేను రమ్మంటే వస్తారు రేపు మంగళవారం నాడు ఏఎస్పేట.
రండి మేడం.
ప్రతి ఒక్క రైతుకి ఇవ్వటానికే.
నేను ఎంక్వైరీ చేసినాకే అడుగుతున్నాను మేడం. ఎంక్వైరీ అయిన తర్వాతే నేను అడుగుతున్నాను
అట్లాగే ఇక్కడ మనము ఈ పలానా రైతు ఒకటోసారి రెండోసారి అని ఉండదు, ఎవరు వస్తే వాళ్ళకి ఇస్తానే ఉంటాము.
మేడం. అది గ్రౌండ్ రియాలిటీ నేను తెలుసుకొనే మాట్లాడుతున్నాను.
అట్లాగేనమ్మా,
మీరేంటంటే జిల్లా అధికారులు, మీ గ్రౌండ్ రియాలిటీ తెలుసో లేదో మీ దాకా తీసుకొస్తారో మా లేదు.
అట్లాగే
మేము వెళ్ళాం కాబట్టి.
యూరియా పెడుతున్నాము, ప్రతి ఒక్క రైతుకి కార్డు ఇచ్చాము, ప్రతి ఒక్కరికి అందాలనే ఉద్దేశంతోనే ఇంత కష్టపడి ఈ సీజన్లో మేము వర్కౌట్ చేశాము. ఏ ప్రాంతంలో ఎంత పొలం ఉంది, ఎంత యూరియా పెట్టాలి అనేది వర్కౌట్ చేసి మరీ మేము పెడుతున్నాము. అక్కడ ఉన్న వాస్తవ వివరాలు తెలుసుకొని చెప్పండి అమ్మా. ఇద్దాము, నాలుగోది కావాలంట, మూడు తీసుకున్నారు.
ఇప్పుడు వీళ్ళు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఈకేవైసీ చేపించేసి ప్రతి అగ్రికల్చర్ అసిస్టెంట్ చేత సచివాలయాల్లో చేపించి పెట్టున్నారు మేడం. చేపించున్నారా? తర్వాత సొసైటీలకు మీరు సప్లై ఇస్తున్నారు. వీళ్ళు ఇంతసేపు చెప్తున్నారు కదా, జరిగే విషయం మీ దృష్టికి తీసుకురావడంలా. అక్కడ సొసైటీ అధ్యక్షులు ఎవరు? మనం నామినేషన్ చేసిన తెలుగుదేశం సొసైటీ అధ్యక్షులు. అది బయట పెట్టకుండా అంతా కడుపులో పెట్టుకుని బయట చెప్తున్నారు వీళ్ళు. ఆ నామినేషన్ చేసింది సొసైటీ అధ్యక్షులు మొత్తం టీడీపీ వాళ్ళు. ఆ రైతులు కూడా ఎక్కువ పర్సంటేజ్ టీడీపీ వాళ్ళే చూస్తున్నారు. వాళ్ళు వైఎస్ఆర్ వాళ్ళని కొంచెం దూరం పెడుతున్నారు. ఆ ఇబ్బందులు పాపం ఆయన చెప్పలేక చెప్తా ఉన్నాడు.
వాస్తవమే, అన్నగారు రైతులు ఎంత ఇబ్బంది పడుతున్నారు.
ఏం మేడం, ఉన్న ఎకరాల గ్రామం ఉంది, 3000 ఎకరాలు ఉంది. మీరు చెప్పినట్టు మొన్న వర్షం పడింది, మొన్న చెరువు నిండింది, ఇప్పుడు పైర్లు దున్నుతా ఉన్నారు. ఇప్పుడు ఈ మధ్య అంతా ఉదయగిరి నియోజకవర్గం ఏ మండలాల పరిస్థితి అని చెప్పండి మేడం. మొత్తం మెట్ట ప్రాంతం. ఇప్పుడు పైరు వేయడానికి ఇప్పుడు దున్నుకుంటూ ఉన్నారు సార్.